నలభై ఐదు రోజులు పది కోట్ల ప్రయాణాలు చేశారు. ఇది ఒక వినూత్నమైన అనుభవం. ఒకప్పుడు పది లక్షల మందే రోజుకు బస్సులు ఎక్కేవాళ్ళు. ఈరోజు డబుల్ అయిపోయింది, ఇరవై ఒక్క లక్షలు ఎక్కుతున్నారు. మా తల్లి నవ్వుతా ఉంది.
మరి ఫ్రీ బస్ అంటే ఎక్కరా? ఎక్కుతారు కదా చంద్రన్న ఫ్రీ బస్ అంటే. అదే యాభై కిలోమీటర్ల లోపల పది రూపాయలు, యాభై నుంచి వంద కిలోమీటర్ల వరకు ఇరవై రూపాయలు, వంద కిలోమీటర్లు దాటితే ముప్పై రూపాయలు టికెట్ పెట్టుంటే అప్పుడు కూడా ఎక్కుతారు కదా. ఇప్పుడు పది కోట్ల మంది తిరిగారు నలభై ఐదు రోజుల్లో అంటే పది కోట్లు ఇంటూ యావరేజ్ మీద ఇరవై వేసుకున్న రెండు వందల కోట్లు, వంద కోట్లు ఆర్టీసీకి ఇచ్చిన వంద కోట్లు గవర్నమెంట్కి వచ్చింది అది ఆదాయం. ఆ వంద కోట్లలో అంటే ఈ లెక్కన సంవత్సరం లోపల దాదాపు ఒక పదిహేను వందల కోట్లు వస్తాయి కదా. ఆర్టీసీకి ఒక పదిహేను వందల కోట్లు, నీకు పదిహేను వందల కోట్లు వస్తాయి కదా. ఆ పదిహేను వందల కోట్లలో ఒక ఐదు వందల కోట్లు పెడితే నువ్వు ఇచ్చే ఆటో వాళ్ళకి పదిహేను వేల డబ్బులు వచ్చేస్తాయి కదా. నాలుగు వందల ఇరవై కోట్లు ఏమో కదా ఇచ్చింది, ఐదు వందల కోట్లు ఆటో వాళ్ళకి పదిహేను వేలు లెక్కన వచ్చేస్తాయి కదా, ఇంకా డబ్బులు మిగులుతాయి. అలా ఆలోచించవచ్చు కదా, ఫ్రీ ఎందుకు? ఆ అమ్మఒడి పథకాన్ని చూసి తల్లికి వందనం పెట్టావు, జగనన్న ఇస్తేమో తప్పు పట్టారు, నాన్న బుడ్డికి పోతున్నది అని. తీరా ఇప్పుడు మళ్ళీ వాహన మిత్రం తీసుకొని వచ్చి ఆటో వాళ్ళకి సేవ ఏదో పేరు పెట్టి వాళ్ళకి వేస్తున్నావు. అది కూడా మొదటి సంవత్సరం వేయలేదులే. జగనన్న ఉంటే ఇప్పటికి ఇరవై వేలు పడి ఉండేది, ఏమో పెంచుండేవాడు కూడా, పన్నెండు వేలు పదమూడు వేలు చేసిండేవాడు కూడా. ఆటో వాళ్ళకి పదిహేను వేలు వేసిన పాపము వాళ్ళు ఏదో నవ్వాలని నవ్వుతున్నారు కానీ ఎంత లాసో కొన్ని ఆటో కుటుంబాలు ఈసారి ఎలక్షన్స్ లో చూపిస్తాయి మీకు వాళ్ళ ప్రతాపం. ఎంత పదిహేను వేలు ఇచ్చినా వాళ్ళ కడుపు మీద దెబ్బ కొట్టేసినట్టు అయిపోయింది కదా. ఉచిత బస్సు అనేది ఖచ్చితంగా ఈ ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఆటో వాళ్ళ ఫ్యామిలీలు మొత్తం సఫర్ అవుతాయి కదా.